వెంకటేశాయ. తిరుమలకు వెళ్ళే దారి ఇందులోనే కనపడుతుంది అలిపిరి. భక్తజన సందోహం అలిపిరి మెట్లకు వెళ్ళడానికి. చూసారా ఎంత జనము. గోవింద గోవింద గోవింద. ఇంతమంది జనం వస్తున్నారంటే గోవింద గోవింద అంటూ గోవిందనామ స్వరాలతో మారుమోగిపోతున్న తిరుమల మెట్ల దారి. గోవింద గోవింద. తిరుమల కొండలు. అలిపిరి మెట్ల మార్గం అద్భుతంగా ఉంది కదా. చూసారా ఎంతటి జనసందోహం ఉందో. గోవిందనామాలతో మారుమోగిపోతుంది. పైకి వెళ్ళడానికి ముందే ఇక్కడే ఉన్న వెంకన్న స్వామి, ఆ అమ్మవారు. తిరుమల శనివారాలు దీపాలు పెడుతున్న భక్తులు. గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. గోవింద గోవింద గోవింద. స్వామివారి దర్శనానికి వేచి ఉన్న భక్తులు. ఎదురుగా ఉన్నది గోశాల. ఇక్కడ యాగశాల. గోపూజ, గోపాలకృష్ణుడికి ఇష్టమైనది గోపూజ. గోపాలకృష్ణుడు ఐశ్వర్యానికి ప్రతీక ఆవు దూడ. ఈ గోశాలకు ప్రత్యేకం ఇది.
గోపూజ మండపం. గోవింద గోపాల. మతాచార్యుల వారు. గోవింద గోవింద. తిరుమల రెండో శనివారం సందర్భంగా దీపాలు పెట్టి తమ మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. గోవింద గోవింద గోవింద. ప్రసాదానికై వేచి ఉన్న భక్తులు. ఉచిత ప్రసాదం. నమో వెంకటేశాయ. దీపాలతో మొక్కులు తీర్చుకుంటున్న తిరుపతి భక్తులు. గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద. దర్శనానికై వేచి ఉన్న భక్తులు. పాదాల మండపంలో నారాయణ స్వామి. తిరుమలకు వెళ్ళే మెట్ల దారి. గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద. గోవింద రాజగోపురం గోవింద రాజగోపురం. క్రీస్తు శకం 1456 నుండి 1489 వరకు అప్పట్లో నిర్మించిన సాలువ నరసింహరాయలు నిర్మించిన రాజగోపురం. చూసారా, ఎంత పురాతనమైన ఇంత దృఢంగా ఉంది. అదే పాతకాలపు కట్టడానికి నేటి కట్టడాలకి వ్యత్యాసం. గోవింద గోవింద. చూసారా భక్తజనం తిరుమలకు వెళ్ళడానికి ఎంత జనమో. మీరు ఎన్ని వేసినా ఎన్ని నిందలేసినా మా వెంకన్నకు మాత్రం విలువ తగ్గదు. వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనంద. మెట్ల దారిలో పార్క్ చూసారా? ఇంత అద్భుతంగా ఎవరు మెయింటైన్ చేయగలరు? ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారు తప్ప. గోవింద గోవింద. అసంపూర్ణంగా ఉన్న వాటిని పారేయకుండా ఇలా భద్రం చేసి పెట్టారు చూసారా? అదే తిరుమల తిరుపతి ప్రత్యేకత. ముఖ్యంగా చెప్పినట్టు ఏ దేవాలయానికి వెళ్ళినా పురాతనమైన ఇలాంటి ఒక పాతకాలపు చెట్టు సాక్ష్యంగా ఉంటుంది. అందులోను ఇక్కడ ఇది కూడా ఉంది. పార్క్ చూసారా ఎంత అందంగా ఉందో? అందులోను మధ్యలోను కలువ పూలు చూసారా ఎంత అద్భుతంగా ఉందో? చుట్టూ కలువ పూలు, మధ్యలో పిల్లన గ్రోవితో మా శ్రీకృష్ణుల వారు. కృష్ణ, ఎంతకన్నా నీకేం కావాలయ్యా కదా? చుట్టూ కలువ పూలు, అందులో తేనె కోసం వస్తున్న తేనెటీగలు చూసారా? జుమ్మంటూ తేనె. ఏమైనా దేవాలయానికి, తిరుమల తిరుపతి దేవస్థానానికి కుదరని పని అంటూ ఉండదు. చేయాలనుకుంటే ఎంతటి కష్టమైనా చేస్తుంది. గోవింద గోవింద గోకుల నందన గోవింద. ఇలా ప్రసాదాలు పంచేవాళ్ళు ఒక్కరు ఇద్దరు కాదు, కొన్ని వందల మంది పంచుతారు. ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ.
నమ్మకాన్ని మీ ద్వారా ఇవ్వాలి. అధర్మం వైపు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా స్వామి వారి యొక్క శిక్ష అనేటువంటిది వేస్తారు అనేటువంటి
భక్తులు వస్తూనే ఉన్నారు, దీనికి అంతం లేదు. అందులోనూ ఈరోజు తిరుమల రెండో శనివారం కాదు, భక్త జనానికి ఏమాత్రం లోటు లేదు.
వారందరికీ కూడా నా యొక్క అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతానికి
గోవింద గోవింద గోవింద.
మనందరికీ చెప్పారు. ఈ యొక్క దీని కనుక మనం అర్థం చేసుకొని ఆయన గురించి అర్థం చేసుకోవాలి. కనుక ఈ యొక్క కలియుగం అనేటువంటి 400 5,000 సంవత్సరాలు మాత్రమే పూర్తయింది. చతుషష్టి సహస్రాన్ని సాధించ.